రుచక యోగం వేళ మిథునం సహా ఈ ఐదు రాసులకు కుజ దోషం నుంచి విముక్తి. జ్యోతిష్యశాస్త్రం ప్రకారం రుచక యోగం వేళ మిథునం సహా ఈ ఐదు రాసుల వారికి సూర్యదేవుని ప్రత్యేక ఆశీస్సులు లభించనున్నాయి. ఈ నేపథ్యంలో మిగిలిన రాసుల వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయంటే, జ్యోతిష్యశాస్త్రం ప్రకారం చంద్రుడు కుంభ రాశిలో సంచారం చేయనున్నాడు. ఇదే సమయంలో ద్వాదశ రాసులపై పూర్వాభాద్ర నక్షత్ర ప్రభావం ఉంటుంది. అంతేకాదు కుజుడు, బుధుడి ప్రభావంతో రుచక యోగం ఏర్పడనుంది. పంచమహాపురుష రాజయోగాలలో ఇది ఒకటి. ఈ శుభయోగం వల్ల కుజదోషం తొలగిపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంతేకాదు ఈరోజున శుక్రుడు తులా రాశిలో మాళవ్య రాజయోగం ఏర్పరచనున్నారు. ఈ శుభయోగాల వేళ మిథునం సహా ఈ ఐదు రాసుల వారికి విశేష ప్రయోజనాలు కలగనున్నాయి. మరికొన్ని రాసుల వారికి ప్రతికూల ఫలితాలు రానున్నాయి. ఈ సందర్భంగా మేషం నుంచి మీన రాసుల వారికి ఏ మేరకు అదృష్టం రానుంది, పన్నెండు రాసుల వారు ఎలాంటి పరిహారాలు పాటించాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మేష రాశి వారిలో వ్యాపారులకు ఈరోజు మంచి ఫలితాలు రానున్నాయి. మీ జీవిత భాగస్వామితో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. కానీ ఇంటి ఖర్చులు మానసిక ఒత్తిడిని కలిగిస్తాయి. మీకు కొత్త కేసు ఉంటే ఈరోజు పరిస్థితి మీకు అనుకూలంగా మారుతున్నట్లు కనిపిస్తుంది. మీరు ఈరోజు పనిలో సహోద్యోగి నుండి ద్రోహాన్ని ఎదుర్కోవలసి రావొచ్చు. కాబట్టి మీ పనులను ఆలోచనాత్మకంగా పూర్తి చేయాలి. సాయంత్రం నాటికి విద్యార్థుల చదువుకు అడ్డంకులు తొలగిపోతాయి. చీమలకు పిండి పదార్థాలు తినిపించాలి. వృషభ రాశి వారు ఈరోజు పిల్లల భవిష్యత్తు గురించి ఈరోజు కొన్ని శుభవార్తలను వింటారు. వ్యాపారవేత్తలకు ఈరోజు కొన్ని శుభవార్తలు అందొచ్చు. ఈరోజు మీరు కొన్ని శుభకార్యాల్లో పాల్గొనే అవకాశం ఉంది. ఈరోజు మీరు సామాజిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. మీ సోదరుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. మీ తల్లి వైపు నుండి ప్రయోజనాలు లభించే అవకాశం ఉంది. ఈరోజు మీ ఇంటికి ఒక అతిథి రావొచ్చు. కుటుంబ సభ్యులందరూ ఆతిథ్యంలో నిమగ్నమై ఉంటారు. సూర్యనారాయణుడిని ప్రార్థించాలి. మిథున రాశి వారిలో రాజకీయాల్లో ఉన్నవారికి ఈరోజు శుభప్రదంగా ఉంటుంది. మీ రహస్య శత్రువులు పనిలో మీకు హాని కలిగించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తారు. కానీ మీరు అప్రమత్తంగా ఉండాలి. మీ సామర్థ్యం ద్వారా అన్ని సమస్యలను పరిష్కరించడానికి ప్రయత్నిస్తారు. మరోవైపు మీ ఆర్థిక పరిస్థితి దిగజారిపోవచ్చు. మీ ఖర్చులన్నింటినీ నియంత్రించుకోవాలి. ఈరోజు తెలివిగా ఖర్చు చేయాలి. ఈరోజు మీ తల్లితో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది.
కానీ మీ మాటలను నియంత్రించుకోవాలి. శ్రీకృష్ణుడికి వెన్న నైవేద్యంగా సమర్పించాలి. కర్కాటక రాశి వారిలో ఉద్యోగులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు మీ భాగస్వామి భావాలను, అవసరాలను పరిగణనలోకి తీసుకోవాలి. ఇది మీ సంబంధాన్ని బలోపేతం చేస్తుంది. ఈరోజు మీరు కోల్పోయినదాన్ని కనుగొనే అవకాశాలు ఉన్నాయి. విద్యార్థులు తమ ఉపాధ్యాయుల నుండి మద్దతు పొందుతారు. దీంతో వారు తమ అసంపూర్ణ లక్ష్యాలను విజయవంతంగా సాధించగలుగుతారు. పరిపాలన మద్దతుతో మీ పని పూర్తవుతుంది. ఈరోజు అవసరమైన పత్రాలను ఖరారు చేస్తారు. మీరు సామాజిక సేవలకు కూడా కొంత డబ్బు ఖర్చు చేస్తారు. అర్హత ఉన్న వ్యక్తులు ఈరోజు మంచి వివాహ అవకాశాలను పొందుతారు. సూర్యనారాయణుడిని ప్రార్థించాలి. సింహరాశి వారిలో వ్యాపారులు ఈరోజు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ప్రత్యర్థులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. మీ పనులను పూర్తి చేయడంలో కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అయితే మీ పిల్లల భవిష్యత్తుకు సంబంధించి కొన్ని శుభవార్తలు అందొచ్చు. మీ మార్గదర్శకత్వం ఇతరులకు ప్రయోజనం చేకూరుస్తుంది. ఇది మీ సామాజిక వృత్తాన్ని విస్తరిస్తుంది. దీని వలన స్నేహాలు పెరుగుతాయి. విద్యార్థులు తమ విద్యలో కొన్ని ఇబ్బందులను ఎదుర్కొంటారు. సాయంత్రం పాత స్నేహితుడిని కలవడం వల్ల ఆహ్లాదకరంగా ఉంటుంది. వ్యాపారంలో పురోగతి లభించే అవకాశం ఉంది. యోగా, ప్రాణాయామం సాధన చేయాలి. కన్య రాశి వారు ఈరోజు కుటుంబ జీవితంలో సంతోషంగా గడుపుతారు. మీ పనులన్నీ సజావుగా సాగుతాయి. ఈరోజు మీ ప్రియమైన వ్యక్తి నుండి బహుమతి అందుకోవచ్చు. మీ కుటుంబంతో సంబంధాలు స్నేహపూర్వకంగా ఉంటాయి. సాయంత్రం సరదాగా, ఆనందంగా గడుపుతారు. వ్యాపారంలో అడ్డంకులు ఈరోజు తొలగిపోతాయి. ఉద్యోగులకు పదోన్నతి లభించొచ్చు. అయితే మీకు కొత్త శత్రువులు కూడా ఏర్పడొచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. వినాయకుడికి లడ్డూ సమర్పించాలి. తులా రాశి వారిలో విద్యార్థులు ఈరోజు తమ భవిష్యత్తు గురించి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే వారు విజయ నిచ్చెన ఎక్కుతారు. ఈరోజు మీరు చేసే వ్యాపార ప్రయాణం కష్టంగా ఉండొచ్చు. కానీ భవిష్యత్తులో అది మీకు ఖచ్చితంగా ప్రయోజనం చేకూరుస్తుంది. మీ పిల్లల వివాహానికి సంబంధించిన సమస్యలు ముగుస్తాయి. మీరు కుటుంబ సభ్యుడి నుండి కొన్ని శుభవార్తలు వినొచ్చు. ఈరోజు మీ పనిలో పురోగతి లభిస్తుంది. ఈరోజు మీరు ఊహించని ఆర్థిక లాభాలు పొందే అవకాశాలు ఉన్నాయి. ఈ సాయంత్రం మీ తల్లిదండ్రులతో కొన్ని ముఖ్యమైన విషయాలను చర్చిస్తారు. విష్ణువు జపమాల నూట ఎనిమిది సార్లు జపించాలి. వృశ్చికరాశి వారు ఈరోజు అనేక వివాదాలను ఎదుర్కోవచ్చు. కానీ మీరు ఓపికగా ఉండి వాటన్నింటినీ పరిష్కరించుకోవాలి. రాజకీయాల్లో పాల్గొన్న వారికి ఇది మంచి సమయం అవుతుంది.
సమాజంలో మీకు గౌరవం పెరుగుతుంది. మీరు చేసే పనిలో సమయం కేటాయించాలి. మీ సామర్థ్యాన్ని మెరుగుపరచుకోండి. ఇది మీ సమస్యలను తగ్గిస్తుంది. సాయంత్రం మీరు సామాజిక, రాజకీయ కార్యక్రమాలకు హాజరవుతారు. పూర్వీకుల ఆస్తికి సంబంధించిన శాఖాపరమైన వివాదాలు పెద్దల సలహాతో పరిష్కరించబడతాయి. ఆకలితో ఉన్న వారికి అన్నం పెట్టాలి. ధనస్సు రాశి వారు ఈరోజు ఏదైనా వివాదంలో చిక్కుకుంటే పరిస్థితులు మీకు అనుకూలంగా మారతాయి. మీ మాటలతో అందరినీ సంతృప్తిపరుస్తారు. భవిష్యత్తు కోసం కొన్ని నిర్ణయాలు తీసుకుంటారు. మీ ప్రేమ జీవితం మరింత మధురంగా మారుతుంది. మీకు చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులను ఈరోజే పూర్తి చేయాలని నిర్ణయించుకోవచ్చు. మీ బంధువుల కుటుంబంలోని ఎవరితోనైనా ఈరోజు వివాదం తలెత్తే అవకాశం ఉంది. కానీ మీ జీవిత భాగస్వామి మీకు అండగా ఉంటారు. కడుపు సంబంధిత సమస్య మిమ్మల్ని ఇబ్బంది పెట్టొచ్చు. కాబట్టి ఈరోజు మీ ఆరోగ్యం పట్ల జాగ్రత్తగా ఉండాలి. తెల్లని పట్టు వస్త్రాలను దానం చేయాలి. మకర రాశి వారు ఈరోజు భవిష్యత్తు ప్రణాళికలను నెరవేర్చుకోవడానికి ఈరోజు నిపుణుడిని సంప్రదించాల్సిన అవసరం ఉంటుంది. వ్యాపారులు ఈరోజు కొన్ని మంచి లాభాలను పొందుతారు. సాయంత్రం మీ తల్లిదండ్రుల ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీ బంధువుల నుండి మీకు మద్దతు లభిస్తుంది. ఇది మీరు విజయం సాధించడంలో సహాయపడుతుంది. పనిలో పరిస్థితులు మెరుగుపడటం ప్రారంభమవుతుంది. మీ పనులన్నీ ఒక్కొక్కటిగా పూర్తవుతాయి. మీ పిల్లలు ఈరోజు వ్యాపారంలో సహాయం చేస్తారు. సంకటహర గణేష్ స్తోత్రాన్ని పఠించాలి. కుంభరాశిలో వ్యాపారులకు ఈరోజు పోటీ పెరుగుతుంది. మీ తండ్రి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాలి. ఉద్యోగులు ఈరోజు కార్యాలయంలో సహోద్యోగుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. మీరు స్నేహితులతో నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. దీంతో మీరు మనశ్శాంతిని పొందుతారు. ఈరోజు మీరు చేసే పనులన్నీ సకాలంలో పూర్తయ్యే అవకాశం ఉంది. మీ జీవిత భాగస్వామి నుండి ఆర్థిక సహాయం లభిస్తుంది. ఇది మీరు కొత్తగా ఏదైనా ప్లాన్ చేసుకోవడానికి సహాయపడుతుంది. గోమాతకు బెల్లం తినిపించాలి. మీన రాశి వారు ఈరోజు మిశ్రమ ఫలితాలు పొందుతారు. వ్యాపారులు కొత్త ప్రణాళికలను రూపొందించడానికి కొత్త అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు. మీ పిల్లల వివాహ ప్రతిపాదనలు ఈరోజు బలంగా ఉంటాయి. మీ ప్రేమ జీవితానికి కొత్త అధ్యాయం జోడించబడుతుంది. మీరు పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఇది మంచి రోజు అవుతుంది. మీరు అప్పుల నుండి విముక్తి పొందుతారు. మీ ఆర్థిక వనరులు పెరుగుతాయి. మీరు భాగస్వామ్యంతో వ్యాపారాన్ని ప్రారంభించాలనుకుంటే అది భవిష్యత్తులో మీకు ప్రయోజనం చేకూరుస్తుంది. మీ కుటుంబ జీవితంలో సంతోషంగా ఉంటుంది. హనుమాన్ చాలీసా పారాయణం చేయాలి.